నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మనం మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదేవిధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఆస్ట్రాలజర్ అనుపమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనుపమ గారు.
నమస్తే అండి.
నెక్స్ట్ రాశి వచ్చేసి Kanya Rasi. Kanya Rasi వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొత్తం ఎలా ఉండబోతుంది అనేది తెలియజేయండి.
Kanya Rasi వాళ్ళకి ప్రజెంట్ మనకి మార్చ్ వరకు కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి వీళ్ళకి. ఎందువల్ల అంటే లగ్నంలో Kanya Rasi రాశి అవ్వచ్చు లేదా కన్యా లగ్నం అవ్వచ్చు, అక్కడ కేతు సంచారం జరగడము, సప్తమంలో రాహు సంచారం జరగడం ఒకటి. అండ్ వీళ్ళకి సారీ అండి ఒక్క సెకండ్, శని షష్టంలో ఉన్నాడు కదా, తర్వాత శని, ఓకే యా శని వచ్చేసి బిగినింగ్ ఆఫ్ the year వీళ్ళకి షష్ఠ స్థానంలో సంచారము, భాగ్యంలో గురు సంచారం జరుగుతుంది. ఈ శని వీళ్ళకి ఏమవుతుందంటే ప్రజెంట్ మార్చ్ వరకు కూడా కొద్దిపాటిగా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉంటే గనక ఆ విషయంలో కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ లగ్నంలో కేతు సంచారం కూడా కాబట్టి కొన్నిసార్లు మైండ్ సెట్ అంతా కూడా ఒక క్లూలెస్గా, డైరెక్షన్ లెస్గా, నేను ఏం చేయాలనుకున్నా కూడా ఒక కన్ఫ్యూజన్ జోన్లో ఉండే పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి అన్నమాట మే వరకు కూడా.
అంటే కేతు అంటే తల ఉండదు అని అంటారు కదా, సో వాళ్ళ వీళ్ళ ఆలోచనలు కూడా అలానే ఉంటాయి.
అవును, అలాగే ఉంటాయి. అంటే వీళ్ళు వేరే వాళ్ళ పైన డిపెండ్ అయిపోవడము, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ చాలా మట్టుకు హైరానా పడిపోవడము, నేను హ్యాండిల్ చేయ చేయగలుగుతానా లేనా అనే ఒక మైండ్ సెట్ లోకి వెళ్ళిపోవడము. అంటే వీళ్ళ పొటెన్షియల్ వీళ్ళకి తెలియదు అనమాట. ఈ కేతు ఎప్పుడైతే వాళ్ళ జన్మరాశి పైన కానీ లగ్నం పైన కానీ సంచారం జరిగేటప్పుడు అవతల రాహు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేరే వాళ్ళ పైన డిపెండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో ఈ పరిస్థితి వీళ్ళకి చేంజ్ అవుతుంది, ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. కాబట్టి ఆ బిగినింగ్ ఆఫ్ the year వీళ్ళు కొంచెము హెల్త్ పరంగా కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. సడన్ యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఆ కోణంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కెరియర్ పరంగా కూడా వీళ్ళు ఏదైతే అడిషనల్గా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో గురుబలం సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి భాగ్యంలో ఈ న్యూ స్కిల్స్ నేర్చుకోవడానికి, ఏదైనా సర్టిఫికేషన్స్ చేయడానికి, ఉద్యోగంలో ఏదైనా చేంజెస్ చేసుకోవడానికి వీళ్ళకి మంచి ఫేవరబుల్ టైం ఉంటుంది. మే ఫోర్టీన్త్ వరకు కూడా గురువు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇప్పుడు ప్రయత్నాలు చేసి దాని రిజల్ట్ ఇమ్మీడియట్ గా రాకపోయినా గురువు పద్నాలుగో తారీఖు మేలో చేంజ్ అవుతారు కాబట్టి అప్పుడు ఈ ప్రమోషన్స్ అన్ని కూడా డిలే అయిన ప్రమోషన్స్ అక్కడ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ శని షష్ఠ స్థానంలో నుంచి సప్తమ స్థానంలోకి సంచారం జరుగుతుంది మే ఇరవై తొమ్మిదో తారీఖున. సో ఈ మే ఇరవై తొమ్మిది నుంచి మే పద్దెనిమిదో తారీఖు వరకు శని రాహువుల యుతి సప్తమ స్థానంలో జరుగుతుంది. ఆపోజిట్ లో కేతు ఉంటారు. సో Kanya Rasi వాళ్ళు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటే గనక ఆ భార్యాభర్తలతోటి కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి ఈ టైంలో. ఎందుకంటే అక్కడ రెండు పాపగ్రహాలు సప్తమ స్థానంలో ఉండడము కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తాయి. మాట మాట పెరగడము, ఒక ట్రాన్స్పరెన్సీ కాన్వర్సేషన్స్ ఉండకపోవడము, దానివల్ల అనవసరమైన చికాకులు రావడము, ఇలాంటివి కొద్దిగా మనకి కనిపిస్తున్నాయి కాబట్టి, లేదా సడన్ గా ఆ కర్కాట Kanya Rasi వాళ్ళకి ఒకవేళ ఎవరైనా గుప్త శత్రువులు ఉంటే గనక, అంటే మనకి పైకి కనపడరు, మనతో నవ్వుతూనే కనిపిస్తూ ఉంటారు, ఇలాంటి వాళ్ళతో కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. వీళ్ళపైన ఫాల్స్ అలిగేషన్స్ వేయడము, వీళ్ళ రెప్ వీళ్ళ రెప్యుటేషన్ లేకపోతే పబ్లిక్ ఇమేజ్ ని పాడు చేయాలని చెప్పి ప్లానింగ్ చేయడము, ప్లాట్ చేయడము, ఇట్లాంటివి కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఎప్పుడైతే రాహు షష్ఠ స్థానంలోకి సంచారం జరుగుతుందో మే పద్దెనిమిదవ తారీఖున, అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి శత్రువుల పైన విజయం సాధించడం, వీళ్ళు స్ట్రాటజీస్ వేస్తారనమాట. అంటే ఆ సప్తమంలో ఉన్నంత వరకు వీళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో కన్ఫ్యూజన్ లోనే ఉంటారు. ఎప్పుడైతే రాహు షష్టంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఒక స్ట్రాటజీ వేసి ఆ శత్రువులను ఎట్లా హ్యాండిల్ చేయాలి అనే ఒక నాలెడ్జ్ అయితే వీళ్ళకి వస్తుంది. అనుగ్రహము, దుర్గాదేవి అనుగ్రహం కొద్దిగా వీళ్ళకి పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుందన్నమాట రాహు మారిన తర్వాత. ఎందుకంటే స్వక్షేత్రంలోకి ఎంటర్ అవుతారు కాబట్టి శత్రువుల పైన వీళ్ళది పైచేయి ఉంటుంది. సో ఆ రకంగా కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే.
అప్పుడు కేతు ద్వాదశంలోకి వెళ్తుంది, అంటే వ్యయస్థానంలోకి వెళ్తుంది కాబట్టి తీర్థయాత్రలు చేయడము, దానికోసం డబ్బులు ఖర్చు పెట్టడము, టెంపుల్స్ ఎక్కువ తిరగడము, ఆధ్యాత్మికంగా నేర్చుకోవడము, ఏదన్నా ఒక మంచి స్పిరిచువల్ కంటెంట్ నేర్చుకోవడము, దానికి సంబంధించి కూడా కొద్దిగా గ్రో అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. గురుడు దశమ స్థానంలోకి వచ్చినప్పుడు కెరియర్ పరంగా ఎక్స్పాన్షన్ జరుగుతుంది. సో ఇది వరకు నాకు కెరియర్ లో గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి సడన్ గా గ్రోత్ రావడము, ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ వీళ్ళ పైన పెట్టడము, దాంతో పబ్లిక్ లో వీళ్ళకి అంటే ఆ పర్టిక్యులర్ టీమ్ లో కానివ్వండి, వాళ్ళ ఆఫీస్ లో కానివ్వండి, వీళ్ళకంటూ ఒక రికగ్నిషన్ రావడము, ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ తీసేసుకొని లైమ్ లైట్ లోకి రావడము, ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ Kanya Rasi వాళ్ళకి కనిపిస్తుంది.
ఓకే.
So beginning of the year May వరకు కూడా ఒక మోస్తారుగా అటు ఇటు ఉన్న ఈ ట్వెల్వ్ రాసుల గురించి మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో వృషభం, మిథునం, మళ్ళీ తర్వాత కన్య వాళ్ళకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి comparative to twenty twenty four.
రైట్. అయితే చదువుకునే పిల్లలకి ఎలా ఉందంటారు?
చదువుకునే పిల్లలకి అబ్రాడ్ వెళ్ళాలనుకునే వాళ్ళకి ప్రయత్నాలు గురుడు భాగ్యంలో ఉన్న టైంలో వీళ్ళు ప్రయత్నాలు చేసుకుంటే ఒకవేళ ఆ టైం లోపల వీళ్ళకి ఇమీడియట్ రిజల్ట్ రాకపోయినా దశమంలోకి గురుడు ఎంటర్ అయిన తర్వాత వీళ్ళు ఖచ్చితంగా మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అబ్రాడ్ వెళ్ళాలనుకునే వాళ్ళకి?
ఎందుకంటే సప్తమంలో శని సంచారం కూడా మనకి సప్తమ స్థానం ఫారెన్ ట్రావెల్ కి కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి అలా కూడా ఫ్యామిలీ నుంచి దూరం వెళ్ళడానికి కూడా వీళ్ళకి శని కూడా హెల్ప్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
సో మే తర్వాతే ఏదైనా అంటారు.
ఏదైనా మే తర్వాత అప్పటి వరకు కూడా కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
రైట్. బిజినెస్ ఐడియాస్ ఉన్న వాళ్ళకి, పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, అలాగే మీడియా వాళ్ళకి ఎలా ఉందంటారు?
మీడియా వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి రాహు సంచారము స్వక్షేత్రంలో కుంభరాశిలో జరగడము, మీడియా రంగానికి రాహు మనం కొద్దిగా కీ ప్లానెట్ గా చెప్తూ ఉంటాం కాబట్టి కొత్త కొత్త ఐడియాస్ రావడము, కొత్తగా ఎక్స్పాన్షన్ చేయడము, ఆ లేటెస్ట్ టెక్నాలజీని వీళ్ళు ఇంప్లిమెంట్ చేయడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఒక ఒక లెవెల్ ఆఫ్ కెమెరాస్ యూస్ చేస్తున్నారు అనుకోండి, దానికంటే ఇంకా బెటర్ ఎన్హాన్స్డ్ కెమెరాస్ వాడడము, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఎక్కువ వాళ్ళ డే టు డే వర్క్ లో ఇంప్లిమెంటేషన్స్ చేసుకోవడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. పార్ట్నర్షిప్ లో ఉన్న వాళ్ళకి ఇంకా కొద్దిగా స్ట్రక్చర్డ్ ఓరియంటెడ్ పార్ట్నర్స్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట, కొలాబరేషన్స్.
ఓకే.
ఎందుకంటే శని సప్తమంలో ఉంటాడు కాబట్టి ఆ స్ట్రక్చర్డ్, ఆ ప్రాక్టికాలిటీని తీసుకొచ్చే పార్ట్నర్స్ వీళ్ళకి తారసపడము ఆ ఆ రకంగా జరుగుతుంది. కాకపోతే ఎప్పుడైనా సరే పార్ట్నర్స్ విషయంలోకి వచ్చేసరికి కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి ఒక టెన్ స్టెప్స్ వాళ్ళ పార్ట్నర్స్ కంటే ముందుగా ఆలోచించి చేసుకుంటే గనక లాసెస్ లోకి వెళ్లకుండా ఉండే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి.
రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎలా ఉంది?
రియల్ ఎస్టేట్ వాళ్ళకి కుజుడు మారేంత వరకు జూన్ వరకు కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు, డల్ బిజినెస్ అయితే కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ వాళ్ళు అనుకున్నంత ప్రాఫిట్స్ వచ్చే దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఆఫ్టర్ జూన్ వీళ్ళకి కొద్దిపాటిగా బిజినెస్ పుంజుకోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మార్కెట్ పరంగా ట్రెండ్ చూసుకున్నా కూడా అంత స్టాగ్నెంట్ అయిపోయి ఉంది కదా కుజుడు వల్ల.
అవును.
సో మెల్లిమెల్లిగా ఎప్పుడైతే గురుడు మారిన తర్వాత, రాహు మారిన తర్వాత, కుజుడు డైరెక్ట్ అయిపోయి మళ్ళీ సింహరాశిలోకి ఎంటర్ అయిన తర్వాత ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అయితే వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటంటే?
వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్, శని సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి కాళీదేవి ఉపాసన చేయాలనుకునే వాళ్ళు సూపర్విజన్, ఒక మాస్టర్ సూపర్విజన్ తోటి కాళీదేవి ఉపాసన చేసుకోవచ్చు. లేకపోతే కాలభైరవ అష్టకం చదువుకోవడం రెగ్యులర్ గా చేసుకోవడము. ఎందుకంటే శని ఇంకా almost next two and half years తర్వాత అష్టమ శనిలోకి వెళ్తారు కాబట్టి ఇప్పటి నుంచే సాటర్డేస్ గనక వీళ్ళు ప్రతి శనివారము పంతొమ్మిది ప్రదక్షిణాలు సింహరాశికి చెప్పుకున్నట్టే వీళ్ళు కూడా పంతొమ్మిది ప్రదక్షిణాలు శనికి చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. శనికి తైలాభిషేకం చేసుకోవడము, శని టెంపుల్స్ విజిట్ అవ్వడము, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి దానాలు చేయడం. ఎందుకంటే కేతు ట్వెల్త్ హౌస్ లో ఉంటుంది కాబట్టి చారిటీ ఎక్కువ చేయాలి.
ఓకే.
సో చారిటీ ఎక్కువ చేసినప్పుడు ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి లేకపోతే ఆర్ఫనేజెస్ ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ చారిటీ చేయడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి.
అయితే అష్టమ శని అంటే మామూలుగా ఏలినాటి శని కంటే ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంటారు కదా.
అవును
సో ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో వీళ్ళకి అష్టమ శని రాబోతుంది కాబట్టి వచ్చినప్పుడే కాదు, మనం ఇప్పుడు ఏం చేస్తామో తర్వాత అది రిఫ్లెక్షన్ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి అని ముందుగానే చెప్తున్నారు.
అవును ఖచ్చితంగా. ఎందుకంటే ఎథికల్ గా ఉండాలి. శని ఎప్పుడైనా సరే మనల్ని ఏం చేస్తూ ఉంటారంటే మనం ఎంత ధార్మికంగా ఉన్నామో, మనం ఎంత న్యాయపరంగా మనం మన పనిని చేస్తున్నాము, అది చిన్న పనా పెద్ద పనా అని కాకుండా మనం ఎథికల్ గా ఉన్నామా లేదా. ఇప్పుడు చేసేదంతా కూడా ఒక చీటా రాసుకుంటారనమాట. నెక్స్ట్ రెండున్నర సంవత్సరాలు అష్టమ శని వచ్చినప్పుడు అప్పుడు ఆ చీటా ఓపెన్ అవుతుంది, నువ్వు గతంలో ఇది చేసావు, దానికి రిఫ్లెక్షన్ నీకు ఇక్కడ వస్తుంది అని చెప్పేసేసి టీచర్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా టెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడానికి.
ఆ <laughs> మనం చెడు అనేది అనుభవిస్తాము, otherwise everything will be fine అని అంటారు.
ఎస్ yes అంతే అంతే ఖచ్చితంగా.
Right, thank you so much.